హాయ్ అండి. చెట్టు లెక్కగలవా ఓనరహరి పుట్టలెక్కగలవా, చెట్టులెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలవా. ఈ పాట అండి ఇది. ఇవాళ ఈ వీడియోకి ఇలా దీన్ని మనం సెట్ చేసుకున్నాము. ఎందుకంటే చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్టలెక్కగలవా, చెట్టులెక్కి చిటారు కొమ్మన చిగురు కొయ్యగలవా అని ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఒక ఉద్దేశించి పాట పాడుతుంది. అయితే ఆ పాట ఉద్దేశం దాని ప్రకారం ఏంటంటే, ఇప్పుడు అంటే చెట్లు ఎక్కాలి పుట్టలెక్కాలి ఇవన్నీ చాలా చె ఎక్కాలి అంటే చిన్నప్పటి నుంచే తర్ఫీదు పొందాలి, బాగా మంచి ట్రైనింగ్ తీసుకోవాలి. అలాగే ఇప్పుడు మనకి పిఠాపురంలో ఉన్న R R B H R government college, government high school, college కాదండి గవర్నమెంట్ హై స్కూల్లో పిల్లలందరూ కూడా ఏంటంటే చాలా చక్కగాను చెట్లు ఎక్కుతున్నారు, అన్నీ బాగా పైకి పైకి పై అన్నీ బాగా తిరుగు ఎక్కేస్తున్నారు అన్నమాట. స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ దానికి సంబంధించింది. ఏ ఆంధ్రప్రదేశ్ అయినా స్వచ్ఛమైన స్వ స్వర్ణమైనా ఏంటంటే ఇక్కడ దీనికి అసలు మొత్తం దీని ఎసెన్స్ ఏంటంటే పిల్లల చేత పనులు చేయించటం అన్నమాట. అంటే ఆ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటే పిల్లల్ని ఒక రకంగాను ఒక ఇనిషియేటివ్ చేసి వాళ్ళని ఇన్స్పైర్ చేయటం అనమాట పనుల పట్ల. ఒకప్పుడు పథకాలు గవర్నమెంట్ పథకాలు అందుకున్న ఇస్తున్న అప్పుడు ఏమనే వాళ్ళంటే గవర్న గవర్నమెంట్ ఎందుకు డబ్బులు ఇవ్వటం, ఎందుకు అసలు ఎందుకు ఇంత తమ పేదవాళ్ళకి ఇవ్వటం ఏంటి, ఆ పేదవాళ్ళు డబ్బులు తీసేసుకుంటారు కానీ ఏంటంటే వాళ్ళు బాగా సోమరిపోతులు అయిపోతారు, అంటే ఏంటంటే కష్టపడి పని చేయటం మానేస్తారు, వాళ్ళకి అలవాటు పోతుంది అన్నట్టుగా అంటూ ఉండేవాళ్ళు. అయితే అట్లాగే ఇప్పుడు ఈ చిన్న చిన్న పిల్లలకి కూడాను ఇట్లాగే స్కూళ్ళు చదువులు స్కూల్కి వెళ్తారు చదువుకోవటానికి, కానీ కేవలం చదువే చెప్పిస్తే ఏంటంటే వాళ్ళు అసలు చెట్లు ఎక్కటం కానీ పుట్టలు ఎక్కటం కానీ అవన్నీ కానీ వాళ్ళకి రావు అనమాట. అందుకని ఏంటంటే అవన్నీ గోడలు ఎక్కుతున్నారు, చెట్లు ఎక్కుతున్నారు, అన్నీ షెడ్డులు ఎక్కుతున్నారు, అవి ఎక్కుతున్నారు, ఇవి ఎక్కుతున్నారు, చీపుర్లతో చిమ్ముతున్నారు, చాలా శుభ్రం చేసేస్తున్నారు మొత్తం పిల్లలందరూ కూడాను. ఎందుకు అంటే మరి వాళ్ళకి అట్లా అలవాటు చేయకూడదు కదా, కూర్చుని తినుటూ లేకపోతే కూర్చుని చదువుతూ చదువుతూనే అలా కూర్చో కూర్చోబెట్టి వాళ్ళకి చదువు నేర్పటం అట్లా అలవా అలవాటు చేయకూడదు అనమాట. ఏదైనా ఏంటంటే ప్రజలు ప్రజల ద్వారా ప్రజలు మొత్తం కంప్లీట్గా ఏంటంటే ప్రజల తోడ్పాటుతో ప్రభుత్వాలు నడుస్తాయండి, ప్రభుత్వాలు నడుస్తాయి ప్రజల తోడ్పాటుతో అధికారులు అవుతారు, అధికారులు అవుతారు, అధికారులు కాకుండా ముఖ్యంగా నాయకులు అవుతారు. ప్రజల తోడ్పాటుతోనే సంపద కూడా వృష్ణ వృద్ధి సమృద్ధిగా అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ పిల్లలు ఇట్లాగ ఇవాళ ఈ పనులు చేశారు చే చేశారనుకోండి, ప్రతి జిల్లాలోనూ ప్రతి స్కూల్లోనూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి స్కూల్లో చేస్తే కనుక ఆ రోజు చేసినది ఆ రోజుల్లో ఎన్నెన్ని రోజులు చేశారు అవంతా కూడాను డబ్బులు పని వాళ్ళ చేత పనులు చేయించడానికి అవసరం లేదు కదా. పనులు పిల్లలు ఫ్రీగా చేస్తారు కాబట్టి ఆ డబ్బులన్నీ మిగులుతాయి. అది సంపదే కదా మరి. ఆ సంపద మళ్ళీ మంచిగా అమరావతి కానీ అట్లాంటి రోడ్లు వేయటం కానీ ఇట్లాంటి వాటన్నిటికీ ఉపయోగించుకోకూడదు, ఉపయోగించుకోవచ్చు అనమాట. కాబట్టి నేను అనేది ఏంటంటే ఇవన్నీ చూసి పిల్లల తల్లిదండ్రులు వాపోతున్నారట, బాధపడుతున్నారట. అదేంటి అసలు అటు గోడలు ఎక్కించటం ఏంటి, ఆ చీపుర్లు ఆ చీపుర్లతో చిమ్మించటం ఏంటి, అసలు ఆ ముక్కులకి ఏమి గుడ్డలు లేకుండా పాడు లేకుండా ఏంటంటే వాళ్ళకి డస్ట్ ఎలర్జీ రాదా, అది రాదా, ఇది రాదా అని వాళ్ళు వాపోతున్నారట. వాళ్ళు మొత్తం వాళ్ళు కంప్లీట్గా వాళ్ళు ఏంటంటే చాలా కినుక వహిస్తున్నారట. నేనేమంటానంటే అట్లా కాదండి, మీరు కూడాను మీకు కూడాను డయాబెటిక్ మీరందరూ కూడాను డయాబెటిక్ డయాబెటిక్స్ అయితే మీకు షుగర్ వ్యాధులు వస్తాయి కనుక ఇట్లాంటి పనులు మీరు కూడా చేయాలన్నమాట. అంటే పిల్లలు ఒక్కళ్ళే కాదు, పిల్లల్ని ఎందుకు చేయిస్తున్నారు అని మీరు అడగకుండా పిల్లలతో పాటు మీరు కూడా వెళ్ళిపోయి మీరు కూడా ఏ చీపురో పట్టుకునో ఏ ఏ లేదు లేకపోతే ఏ బూజు కర్రో పట్టుకుని లేకపోతే ఇంకోటి ఏదో పట్టుకుని ఇంకోటి ఏదో అది అది పట్టుకుని ఇది పట్టుకుని శుభ్రంగా పనులు చేస్తే వీళ్ళకి కూడా చక్కగా ఒక కసరత్తు, ఒక వ్యాయామంలాగా ఉంటుందని నా ఉద్దేశం అనమాట. కాబట్టి ఏంటంటే ఇది ఒక మంచి ఒక చక్కటి ప్రక్రియ, ఒక చక్కటి ఒక ఇన్వెన్షన్ అంటా నేను. కాబట్టి ఏంటంటే ఇట్లా స్కూల్ పిల్లల చేత చేయించటం, ఆ మధ్య పూలు స్కూల్ పిల్లల చేత నాలుగైదు నెలల క్రితం కూడాను నాలుగు ఐదు ఆరు నెలల క్రితం స్కూల్ పిల్లల చేత వంటలు చేయించారు. చక్కగా వంటలు వంటలు చేశారు వాళ్ళు. చపాతీలు కూడా ఐదు ఆరు వందల చపాతీలు చేస్తున్నామండి అని కూడా మనం ఆల్రెడీ మనం వీడియో కూడా చేసుకున్నాం అప్పుడు. కాబట్టి ఏంటంటే పిల్లలందరికీ కూడాను, ఎందుకంటే రేపు పెద్ద అయిన తర్వాత అతను ప్రేమించిన అమ్మాయి ఏదో చెట్టులెక్కగలవా ఓనరహరి పుట్ట లెక్కగలవా అని పాట పాడుతుంది. ఇప్పుడు వీడు తెల్లమొహం వేశాడు అనుకోండి, మరి వాడు అసలు ఆ అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకోగలుగుతాడు? పెళ్లి చేసుకున్నా కానీ అసలు ఎలాగ వాళ్ళిద్దరు కూడాను సంసారం చేయగలుగుతారు? వాళ్ళు ఎలాగ స్నేహపూర్వకంగా ఉండగలుగుతారు? కాబట్టి ఆ అమ్మాయి ఎవరో వస్తుంది, భార్య అనేది ప్రియురాలు రూప ప్రియురాలు రూపంలో భార్యగా వచ్చేస్తుంది. అయితే చెట్టు లెక్కిస్తుంది, పుట్ట లెక్కిస్తుంది, లేకపోతే పెళ్ళిళ్ళు అయిన తర్వాత చాలామంది మగాళ్ళ చేత కూడా పనులు చేయిస్తూ ఉంటారు ఆడవాళ్ళు. అంటే మా ఇంట్లో మా ఇంట్లో అట్లా అంటే అది అలవాటు లేదనుకోండి. అయితే చాలామంది పనులు చేస్తుంటారు. కాబట్టి ఏంటంటే ఇది కూడా ఒక రకంగా పిల్లలకి వ్యాయామంతో పాటు ఇది కూడా ఒక తర్ఫీదు అంటాను. కాబట్టి చాలా మంచి మంచి పని చేస్తున్నారు పాపం ఈ పిఠా పిఠాపురంలో ఈ R R and B H R government schools. ఈ గవర్నమెంట్ స్కూల్లో ఇక్కడే చేశారా లేకపోతే ఇంకా ఎక్కడెక్కడ చేశారా అనేది మనకి ఇంకా పూర్తిగా సమాచారం అందలేదు. కానీ నాకు మాత్రం నా కంటకు పడింది మాత్రము ఈ సమాచారం కంట కంటపడింది. పిల్లలు మాత్రం చక్కగా అట్లా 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 పాకేస్తున్నారు, కోతులు పాకినట్టు పాకేస్తున్నారు. నాకు చాలా ముచ్చటగా అనిపించింది. పైగా ఈ పనులు చేయటం కూడా నాకు చాలా మంచిగా ముచ్చటగా అనిపించింది. ఎందుకంటే పిల్లలు భావి తరాల పౌ పౌ భావి పౌరులకి ఇవన్నీ కూడా రావాలన్నమాట. అంటే ఇప్పుడు ట్రెక్కింగ్ లాంటిది, లేకపోతే దూ దూకటం లాంటివి, జంగ్ జంపింగ్లు, లాంగ్ జంపులు, ఇవి ఇవి ఏదో పిల్లల తల్లిదండ్రులు భయపడుతున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళకి వాళ్ళు జరగరానిది ఏదైనా జరిగితే ఆ పైన ఎక్కినప్పుడు కింద పడితే ఏంటంటే, కింద పడితే పడతారు, లేకపోతే నాలుగు రోజులు హాస్పిటల్లో ఉంటారు, ఏదో ఏ ఏ బొక్కలు ఇరుగుతాయో, చేతులు ఇరుగుతాయో, కాళ్ళు ఇరుగుతాయో అది వేరే విషయం. కానీ చిన్నపిల్లలే కదండి వాళ్ళందరూ కూడాను, వాళ్ళకి తొందరగాను హీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు మాలా మాలాంటి వాళ్ళకంటే తొందరగా హీల్ అవ్వదు, కానీ చిన్నపిల్లలకి కదా అట్లా కూడా మనం సరిపెట్టుకోవచ్చు. కాబట్టి ఏంటంటే కాళ్ళు ఇరుగుతాయా చేతులు ఇరుగుతాయా అని కాదు, వాళ్ళకి పనులు వస్తాయి, వాళ్ళకి ఒక కసరత్తు అవుతుంది, వాళ్ళకి చక్కటి ఒక మంచి వ్యాయామం వస్తుంది. వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ వివాహ బంధాలు చక్కగా బలపడాలంటే ఇదిగో ఈ పిల్లలందరూ కూడాను చీపుర్లు తీసుకుని బాత్రూమ్లు కడిగి, లేకపోతే గోడలు ఎక్కి గోడల మీద గోడలు సున్నాలేసి, లేకపోతే గోడల మీద ఉన్న ఉన్న ఆ బూజులన్నీ దులిపి ఇట్లాంటివన్నీ చేస్తే కనుక ఏముంది, డస్ట్ ఎలర్జీ వస్తే వస్తుంది. నాలుగు రోజులు చిమ్ము ముక్కుతాడు, మూలుగుతాడు, ఏదో దగ్గుతాడు, తుమ్ముతాడు, అయిపోతుంది. ఏముంది దానికి ఏముంది. కానీ చిన్నపిల్లలే కదా, వాళ్ళకి తొందరగాను రెసిస్టెన్స్ పవర్ బాగుంటుంది కాబట్టి వాళ్ళకేమి పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఇది మాత్రం చాలా మంచి మంచి విషయం అండి. చాలా పిల్లల చేత మాత్రం చాలా గొప్పగా పలు చదివేదే ఉందిలేండి, నాలుగు రోజులు పోతే అదే వస్తుంది చదువు. అయినా కానీ పని పాట అంటారు. అంటే ఏంటంటే ఇది పని ఇట్లా అంటే పని పని చేసుకుంటారు ఇట్లాగూ. పాట అంటే ఏంటంటే సాయంకాలం వెళ్ళిపోయి చక్కగా ఏ సినిమాలో సినిమాలకు వెళ్ళిపోయి చక్కగా ఆ పాటలు పద్యాలు అవన్నీ వింటారు. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పాటలు పాడుకుంటూ బయటకు వస్తారు. ఇదే కదా ఆనందము. చదువుతో పాటు పని పాట అన్నీ కూడాను ఒకేసారి, అన్నీ ఒకేసారి ఒక బంచిగాను అన్ని రకాల ఒక రకంగా అన్నీ అన్నీ ఆల్ ఇన్ వన్ లాగా వస్తున్నట్టుగాను నాకైతే అభిప్రాయం అనిపిస్తున్నది, నా అభిప్రాయం అనిపిస్తున్నది. ఇది నాకు కూడా చాలా మంచిగా అనిపించిందండి. చదువులు చదువులు ఏముంది, చదువులతో వస్తాయి వస్తాయి రాకపోతాయి, కానీ పనులు మాత్రం చాలా బాగా వస్తాయి. పైగా ఇంకోటి ఏంటంటే సంపద కూడా పెరిగే అవకాశం ఉంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.